జగన్ మళ్లీ అధికారంలోకి వస్తే మీ భూమికి రికార్డులు, పాసు పుస్తకం, అడంగల్ ఉండవని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు వెల్లడించారు. మీ ఆస్తి పత్రాలను జగన్ లాక్కొని మీకు జిరాక్స్ కాపీలు ఇస్తారని చెప్పారు. అసలు పత్రాలన్నీ అమెరికాలోని క్రిటికల్ రివర్ టెక్నాలజీస్ అనే తన బినామీ కంపెనీ నిర్వహిస్తుందని తెలిపారు. మీ జుట్టును ఆయన చేతిలో పెట్టుకోవాలని చూసుకుంటున్నారా అని ఆరోపించారు. అందుకే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను తెస్తున్నారు. దాన్ని చెత్తబుట్టలో వేయండి. మేము అధికారంలోకి రాగానే మొదటి సంతకం మెగా డిఎస్సీపై, రెండో సంతకం ఈ నల్ల చట్టాన్ని రద్దు చేసేందుకు చేస్తామంటూ చంద్రబాబు ధ్వజమెత్తారు. ఈ మేరకు ప్రజాగళం సభలో ఆయన ప్రసంగించారు.
రత్నం భూ మాఫియా. తమిళ ఒక్క విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఇది పట్టాదారు పాసు పుస్తకం, ఇది పట్టాదారు పాసు పుస్తకం. దీనిపైన చూస్తే జగనన్న భూ హక్కు చట్టం. ఎవరిది భూమి? జగన్ తాత ఇచ్చాడా మీకు? వాళ్ళ నాన్న ఇచ్చాడా మీకు? వాళ్ళ అవ్వ ఇచ్చిందా మీకు? ఎవరిది భూమి? మీ భూమి మీద ఈ ఫోటో ఏంటయా? ఏం చేయాలి దీన్ని ఇప్పుడు? చించి చిత్తు కాగితం చేసి చెత్త బుట్టలో పారేయాలి. అవునా కాదా? దానిపైన నీ బొమ్మ ఉండాలి. అది నీ భూమి, నీ హక్కు. సైకో పెత్తనం ఏంటని అడుగుతున్నా తమిళ. ఇక్కడితో ఆగల సైకో పెత్తనం. ఇప్పుడు కొత్త చట్టం తీసుకొచ్చాడు. ఏదైతే పట్టాదారు పాసు పుస్తకం లేదు, 10-1 లేదు, అడంగల్ లేదు, అన్ని రద్దు చేసి ఆయన పేరుతో ఆన్లైన్లో పెట్టుకుంటా అంట మీ భూములన్నీ. ఇంకో పక్క ఒక ప్రైవేట్ కంపెనీ క్రిటికల్ రివర్ అనే కంపెనీకి కాలిఫోర్నియా ఉంటే వాళ్లకు ఇదంతా అప్పచెప్పే పరిస్థితికి వచ్చాడు. ఇది ఈరోజు మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023. ఈ యముడు మీ లెక్కలన్నీ రాసేసుకున్నాడు. ఈ భూమి మీ భూమి మీది కాదు. ఇప్పుడు మీ భూమి జగన్ గుప్పెట్లో ఉంది, సైకో గుప్పెట్లో ఉంది.